వరాహమిహిరుడు భారతదేశం గర్వించదగ్గ ప్రాచీన ఖగోళ, గణిత, జ్యోతిష్య, భూగర్భ శాస్త్రవేత్త. అతడు శాలివాహన శకం 4వ శతాబ్దిలో ఉజ్జయినిలో జన్మించాడు. భూమి ఆకర్షణ శక్తి గురించి మొట్టమొదటగా చెప్పింది వరాహమిహిరుడే. అలాగే టెలిస్కోప్ వంటి పరికరాలు లేని కాలంలోనే అతడు తోకచుక్కల గురించి 60 శ్లోకాలలో స్పష్టంగా తెలియజేశాడు. అంగారక గ్రహంపై నీరు మరియు ఇనుప ఖనిజాలు లభ్యమవుతున్నాయని వరాహమిహిరుడు పేర్కొన్నాడు. ఇదే విషయాన్ని నాసా, ఇస్రో పరిశోధనలు కూడా తెలియజేస్తున్నాయి. భూగర్భ జలాలను ఎలా పసిగట్టాలో చెప్పిన మొట్టమొదటి వ్యక్తి ఆయనే. గణిత శాస్త్రంలో నేడు మనం ప్రముఖంగా వింటున్న పాస్కల్ ట్రయాంగిల్ని రూపొందించింది వరాహమిహిరుడే. సౌరమండలంలోని గ్రహాలు ఎలా ఆవిర్భవించాయో, సూర్యుని కేంద్రంగా చేసుకొని అవి ఎలా పరిభ్రమిస్తున్నాయో మొట్టమొదటి వివరించింది వరాహమిహిరుడు. అతను గొప్ప జ్యోతిష్య, ఖగోళ, వాస్తు, భూగర్భ మరియు గణిత శాస్త్రవేత్త.